Hi, hello, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం inter first year maths chapter 9 straight lines exercise 9Dలో second రోమన్లో 11, 12 problems గురించి నేర్చుకున్నామా. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ని క్లిక్ చేసి ఆల్ని క్లిక్ చేయండి మా. మేము చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఒకవేళ ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే ఒక లైక్ చేయండి, వీడియోని ఎండ్ వరకు చూడండి మా. Question number 11. Find the foot of the perpendicular drawn from 3, 0 upon the straight line 5x plus 12y minus 41 equal to 0. P యొక్క ఫుట్ ఏంటి? Q. మనం ఇదే ఫైండ్ అవుట్ చేయాలి. ఈ Q అనేది ఈ లైన్ మీద ఉంది అని చెప్పారు, అవునా? With respect to line. ఇప్పుడు చూడండి నాన్న, లెట్ దీన్ని టూ వేస్లో చేయొచ్చు. ఫస్ట్ మెథడ్ ఏంటి? డైరెక్ట్గా ఫార్ములా యూస్ చేసుకొని చేసేద్దాం. Let Q h comma k be the point. మనము ఈ పాయింట్నే ఫైండ్ అవుట్ చేయాలి. నెక్స్ట్ ఏంటి ఫార్ములా? ఫుట్ ఆఫ్ the పర్పెండిక్యులర్కి, foot of the perpendicular find out చేయడానికి h minus x1 by a equal to k minus y1 by b equal to minus of ax1 plus by1 plus c by square root, sorry, a square plus b square. ఇది x1 y1. ఇక్కడ ఏ వాల్యూ ఏంటి? గివెన్ లైన్లో నుంచి ఏ ఈక్వల్ టు ఏంటి నాన్న? 5, b equal to ax plus by plus c, b equal to 12, c equal to minus 14. Substitute చేయండి నాన్న. హెచ్ మైనస్ x1 value ఎంత? 3 బై ఏ వాల్యూ ఎంత? 5 ఈక్వల్ టు కే వాల్యూ ఎంతమా? కేనే, minus y1 value 0 by b value ఎంత? 12 equal to minus of a into x1, 5 into 3, a into x1 plus b into y1, y1 value ఎంత? 0 plus c, plus c value ఎంతనన్నా? Minus 14 by a square plus b square, 5 square plus 12 square. ఏమైంది మా? H minus 3 by 5 equal to k minus 0 అంటే కేనేనా? K by 12 equal to minus of 5 3 are 15 plus 12 into 0 0 minus plus into minus minus 14 by 5 square ఎంత? 25 plus 12 square 144, 144 plus 25 ఎంత? 169. H minus 3 by 5 equal to k by 12 equal to ఏంటన్నా ఇది? మైనస్ ఆఫ్ 15లో నుంచి మైనస్ 14 పోతే ఎంత? 1 by 25 plus 144 169.
ఇక్కడ చూడండి నాన్న, లైన్లో సి వాల్యూ ఏంటి? 41 కదా, నేను 14 రాసుకున్నా. C value 41, 41. 15లో నుంచి మైనస్ 41 పోతే ఎంతమా? మైనస్ 26. 13తో పోతుందా? 13 2 జర్ 13 13s, అంతేనా? H minus 3 by 5 equal to k by 12 equal to minus into minus plus, plus 2 by 13. ఈ రెండింటిని కంపేర్ చేయండి. H minus 3 by 5 equal to 2 by 13. ఈ రెండింటిని కంపేర్ చేస్తే ఏమైందమ్మా? K by 12 equal to 2 by 13. H minus 3 equal to 5 2 జర్ ఎంత? 10 by 13. K equal to 12 twos 24 by 13. K value వచ్చేసింది. మనకేం కావాలి? హెచ్ వాల్యూ కావాలి. హెచ్ వాల్యూ కావాలి అంటే మైనస్ 3ని సైడ్ పంపించండి. H equal to 10 by 13 plus 3. LCM తీస్తే ఏమైంది నాన్న? 10 plus 13 3 జ 39 by 13. H equal to 39 plus 10 49 by 13. H comma K values ఏంటి? 49 by 13, 24 by 13. దీన్ని ప్రొసీజర్ ప్రకారం ఎలా చేస్తామో చూద్దాం. 11th క్వశ్చన్కే మెథడ్ 2 చూడండి నాన్న. పి యొక్క ఫుట్ క్యూ కదా, విత్ రెస్పెక్ట్ టు లైన్. ఇది క్యూ ఏమనుకున్నాం? H comma K. Line equation ఏంటి? 5x plus 12y minus 41 equal to 0. P point ఏంటి? 3, 0. ఇప్పుడు చూడండి, ఫస్ట్ పీక్యూ యొక్క స్లోప్ కనుక్కోవచ్చా? ఈ లైన్ యొక్క స్లోప్ కనుక్కోవచ్చా? ఇది M1, ఇది M2 అనుకుంటే two lines are perpendicular, product of the two slopes equal to -1. దానిలో నుంచి ఒక ఈక్వేషన్ వస్తుంది. క్యూ అనేది ఈ లైన్ మీద ఉంది కదా, ఈ క్యూని ఈ లైన్లో సబ్స్టిట్యూట్ చేస్తే ఇక్కడ ఒక ఈక్వేషన్ వస్తుంది. ఆ టూ ఈక్వేషన్స్ని సాల్వ్ చేస్తే మనకు h comma k values వచ్చేస్తాయి. అర్థమైందా? ఫస్ట్ మీరు ఏం ఫైండ్ అవుట్ చేయాలి? Slope of PQ. Slope of PQ దీన్ని M1 అనుకోండి. టూ పాయింట్స్ యొక్క స్లోప్ ఏంటన్నా, టూ పాయింట్స్ ఇచ్చినప్పుడు y2 minus y1 by x2 minus x1. ఇది x1 y1, x2 y2. ఇప్పుడు చెప్పండి, m1 equal to y2 minus y1 అంటే కే మైనస్ 0నా బై హెచ్ మైనస్ 3.
Next slope of line. Slope of line equation ఏంటి? 5x plus 12y minus 41 equal to 0. ఏంటన్న formula? M2 equal to minus a by b. Straight line యొక్క స్లోప్ ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం? Minus a by b. M2 equal to లేదా y equal to mx plus c కూడా చేయొచ్చు. దానిలో ఎం వాల్యూ స్లోప్ అవుతుంది. M2 equal to minus 5 by 12. ఇక్కడ పీక్యూ అనేది ఈ లైన్కి ఎలా ఉంది? పర్పెండిక్యులర్గా ఉంది కాబట్టి పీక్యూ పర్పెండిక్యులర్ టు లైన్, లేదా ఇక్కడ మీరు డినోట్ చేసుకోండి ఏబి అని డినోట్ చేసుకొని పీక్యూ పర్పెండిక్యులర్ టు ఏబి అని కూడా రాసుకోవచ్చు. Two lines are perpendicular, product of the two slopes equal to దేనికి ఈక్వల్ అయినా -1. M1 value ఎంత? K by h minus 3. K minus 0 అంటే ఏంటి? కేనే రాయొచ్చు కదా, k by h minus 3 into M2 value ఎంత? Minus 5 by 12 equal to -1. Both sides minus minus cancel. ఈ 5 బై 12 ఇటు సైడ్కి వెళ్తే ఏమైంది? రివర్స్ అయిపోతుంది. ఈ పక్క 5 బై 12 ఉంటే ఇటు సైడ్ ఏమైంది? 12 బై 5 అవుతుంది. K equal to h minus 3 equal to 12 by 5. Cross multiply చేయండి. 5 into k 5k equal to 12 into h minus 3. 12ని లోపల మల్టిప్లై చేయండి నాన్న. 5k equal to 12h minus 12 3 36. ఈ 5కేని ఇటు సైడ్ తీసుకొని వస్తే 5k G 12h minus 5k minus 36 equal to 0. ఇది ఈక్వేషన్ నెంబర్ 1. క్యూ అనే పాయింట్ ఈ లైన్ మీద ఉంది కదా, క్యూని లైన్తో సబ్స్టిట్యూట్ చేయండి. Q h comma k lies on line ఏంటి? 5x plus 12y minus 41 equal to 0. X ప్లేస్లో హెచ్, వై ప్లేస్లో కేని సబ్స్టిట్యూట్ చేస్తే ఏమైంది మా? 5h plus 12k minus 41 equal to 0. ఇది equation number 2. Solving 1 and 2. Solving 1 and 2. ఏంటన్నా ఎలా సాల్వ్ చేయాలి టూ ఈక్వేషన్స్ ఇచ్చినప్పుడు? చూడండి, మిడిల్ లాస్ట్ ఫస్ట్ మిడిల్ వేసుకోండి. ఇక్కడ మిడిల్ లాస్ట్ ఫస్ట్ మిడిల్ ఏమైద్ది? -5 minus 36 12 minus 5 వేసుకోండి.
Minus 5 minus 36 12 minus 5. Second ఈక్వేషన్లో మిడిల్ ఏంటి? 12 minus 41 5 12. Coefficients మాత్రమే వేసుకోవాలి. 12 minus 41 5 12. Order ఏముంది నాన్న? హెచ్కే కాన్స్టెంట్, హెచ్కే కాన్స్టెంట్ కాబట్టి ఇక్కడ కూడా HK constant. H by minus 5 into 41 ఎంత అవుతుందమ్మా? Minus into minus plus 5 into 41 205. AD minus BC formula. ABCD అనే ఎలిమెంట్స్ ఉంటే ఏడి మైనస్ బీసీ చేయాలి ఇలాంటి మెథడ్కి. ప్లస్, ఎందుకు ప్లస్ తీసుకున్నాం? ఆల్రెడీ ఏడి మైనస్ ఉంది, ఇక్కడ మల్టిప్లై చేస్తే మైనస్ వస్తుంది, మైనస్ మైనస్ ప్లస్ అయిపోయింది. 36 12s multiply చేయండి. 36 12s, 36 into 12, 6 2 జా 12, 3 2 జా 6, 6 plus 6 12, 6 plus 6 12, 1 ఎంత? 3, 3 1 జా 3, 3 plus 1 4, 432, 432 equal to K by minus 36 into 5 ఎంత నాన్న? 5తో ఏదైనా ఈవెన్ నెంబర్ మల్టిప్లై చేయాలంటే ఈవెన్ నెంబర్లో హాఫ్ చేయండి, హాఫ్ చేసి పక్కన 0 పెట్టేసేయండి. Minus 180 plus 41 12s, 12 1 జా 12, 12 4 జా ఎంత? 48, 48 1 ఎంత? 49 equal to K 1 by 12 12s ఎంత నాన్న? 144 plus 5 5 జా 25. దీన్ని సాల్వ్ చేయండి. H by 400 200 600, 632, 32 plus 5 ఎంత నాన్న? 637 equal to K by 490, 492 180. Subtract చేస్తే ఏమైంది? 312 equal to 1 by 144 plus 25 169. ఈ రెండింటిని కంపేర్ చేయండి నాన్న. హెచ్ ఈక్వల్ టు ఇక్కడ డినామినేటర్ టర్మ్ ఇటు సైడ్కి వెళ్తే న్యూమినేటర్కి వెళ్తుంది కదా, 637 by 169. K equal to ఇది డినామినేటర్లో ఉంది, ఇటు సైడ్కి వెళ్తే ఏమైంది? న్యూమినేటర్కి వెళ్తుంది. 312 by 169. 13తో 13 13s. Next ఇది 13 4 జార్ 1 7 11 ఉంటుంది. 11 7 ఎంత? 117 9. 13 13s, 13 2 jar 26, 26 5 ఉంటుంది. 5 52 అంటే 4 jar, 13 4 jar. H equal to 49 by 13, K equal to 24 by 13. ఇదే కదా మనం కనుక్కోవాల్సింది ఫుట్.
12th one, show that the distance of the point 6 comma minus 2 from the line 4x plus 3y equal to 12 is half of the distance of the point 3 comma 4 from the line 4x minus 3y equal to 12. ఇక్కడ 4x plus 3y ఈ 12 ఇటు సైడ్కి వస్తే ఏమైంది? Minus 12 equal to 0. ఇది ఈక్వేషన్ నెంబర్ 1 అనుకోండి. సెకండ్ లైన్ ఈక్వేషన్ ఏంటి? 4x minus 3y plus 12 ఇటు సైడ్కి వస్తే మైనస్ 12. ఇది ఈక్వేషన్ నెంబర్ 2. ఏమిచ్చారన్న? Distance from point to the straight line అన్నారు. The distance from point ఏమిచ్చారు? 6 comma minus 2 line 1, equation 1. ఏంటన్నా ఒక పాయింట్ నుంచి లైన్ మీదకి డిస్టెన్స్, దీన్ని d1 అనుకుందాం. d1 equal to ఏంటి? Modulus of ax1 plus by1 plus c by square root of a square plus b square. ఇదేనా distance formula? The distance from point to the straight line మీదకి డిస్టెన్స్ ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం? ఇదే కదా. ఫస్ట్ లైన్ ఈక్వేషన్లో ఏ వాల్యూ ఎంత? A equal to 4, b equal to 3, c equal to minus 12. పాయింట్లో నుంచి x1 y1 ఏమైంది? D1 equal to ax1 4 into 6 a x1 plus b value 3, y1 value minus 2 plus c value ఎంత? Minus 12 by square root of a square 4 square plus b square 3 square. దీన్ని సాల్వ్ చేయండి. D1 equal to 4 6 are ఎంతమా? 24 plus into minus minus 3 2 are 6 minus 12 by square root of 16 plus 9 modulus of 24 minus minus 12 minus 6 ఎంతమా? Minus 18 by root 25. 24లో నుంచి 18 సబ్ట్రాక్ట్ చేయండి, 6 బై రూట్ 25 వాల్యూ ఎంతరా? 5. ఇది d1. అదేవిధంగా the distance of the point 3 comma 4 from the line 4x minus 3y equal to 12. ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఈ లైన్ మీదకి మళ్ళీ డిస్టెన్స్ కనుక్కోవాలి. దాన్ని ఏమనుకుంటాం? d2 అనుకుందాం.
The distance from point 3, 4 to equation 2. Equation 2 ఏంటి నాన్న? 4x minus 12 minus 3y minus 12 equal to 0. Here a equal to 4, b equal to minus 3, c equal to minus 12. ఇది x1 y1, d2 అనుకుందాం ఈ డిస్టెన్స్ని. ఏంటి formula? Ax1 4 into x1 value 3 plus by1 plus c by square root of a square plus b square, 4 square plus b square value minus 3 whole square. 4 3 are ఎంత? 12, minus into plus minus, 4 3 are 12 minus 12 by square root of 16 plus 9. Minus 12 plus 12 cancel. ఏమైద్దమ్మా? Minus 12 by root 25. Minus 12ని ఏం రాయొచ్చు? ప్లస్ 12, మాడ్యులస్ ఉంది కాబట్టి ప్లస్ 12 రాయొచ్చు. రూట్ 25ని 5 రాయొచ్చు, అంతేనా? ఇది D2. D2ని ఏం రాయొచ్చు నాన్న? D2ని 2 into 6 by 6 by 5 రాయొచ్చా? D2 equal to 2 into 6 by 5 ఏమొచ్చిందని ఇంతకుముందు D1లో? D1 చూడండి, 6 by 5. D2 equal to 6 by 5 ప్లేస్లో ఏమైంది? D1 రాస్తాం. D1 equal to ఏమైంది? Half of D2. ఇదే కదా మనం చూపించాల్సింది. D1 distance, D1, the distance of the point from the line is half of the distance of the point from the line. D1 equal to half of D2. ఇదే కదా చూపించాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.